ఈ వీడియోలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ గురించి చెబుతున్నాను. అలాగే లోలాసనం గురించి ఉపయోగాలు చెప్పి లోలాసనం చేసే విధానాన్ని చూపిస్తూ ఉన్నాను. చాలామంది ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ తోటి బాధపడుతూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఎవరికి వస్తుందని అంటే పని భారంతో నిత్యం వేళలు తప్పించి భుజించే వారికి, షుగర్ వ్యాధిగ్రస్తులకు, ఊబకాయం ఉన్నవారికి, శరీరం ఫ్యాట్తో నిండిన వారికి, మలబద్ధకంతో ఉన్నవారికి, నిద్రలేమితో బాధపడే వారికి, మసాలా వేయింపులు, రోస్ట్లు, ఫ్రైలు, రొట్టెలు, ఊరగాయలు, నూనెతో ముంచిన పదార్థాలు, సులువుగా అరగని ఘన పదార్థాలను తరచూ స్వీకరించే వారికి, శరీరంలో నీటి కొరత ఉన్నవారికి, స్మోకింగ్, ఆల్కహాల్ డ్రింకింగ్, పొగాకు ఉత్పత్తులను తినేవారికి, అంటే పాన్ పరాగులు, గుట్కాలు తినేవారికి, త్రాగేవారికి, స్వీట్లు అధికంగా తినేవారికి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉపశమన కారకాలు ఏమిటంటే నిమ్మరసం, నీరు బాగా త్రాగాలి. అలాగే కొత్తిమీర జ్యూస్, పుదీనా జ్యూస్, కీర దోసకాయ, సోంపు, ధనియాలు, జీలకర్ర వాడకం ఇవి బాగా ఉపయోగపడతాయి. అలాగే వాము ప్లస్ మిరియాలు కలిపిన కషాయం కానీ, అలాగే అల్లం సైంధవ లవణంతో కలిపిన కషాయం కానీ, ఒక భావన అల్లం అని అమ్ముతూ ఉంటారు. అవి కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ మీద బాగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాకుండా మనం నియంత్రించడానికి యోగాసనాలు చెబుతున్నాను. ఏకపాద హస్తాన ఆసనం, పాద హస్తాన ఆసనం, పశ్చిమోత్తాసనం, జానుశీర్షాసనం, పరివృత జానుశీర్షాసనం, సర్వాంగాసనం, హాలాసనం, ధనురాసనం, సమకోణ, ద్వికోణ, త్రికోణ ఆసనాలు, ఊర్ధ హస్తాసనం, ఏకపాద ఉత్థాన ఆసనం, ఉత్థాన పాదాసనం, సేతుబంధాసనం, కటి చక్రాసనం, లోలాసనం, వియోగాసనం, శశాంక ఆసనాలు. వీటిల్ని కానీ నిత్యం సాధన చేస్తే గ్యాస్ట్రిక్ ట్రబుల్ని సులువుగా నియంత్రించవచ్చు. ఇప్పుడు మీకు లోలాసనం ఉపయోగాలు చెబుతున్నాను. లోలాసనం చేయడం వలన నడుముకు, ఉదర భాగాలకు శక్తి వస్తుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, భుజాలు, భుజ కండరాలకు, మోచేతులు, హస్తాలకు శక్తిని ఇస్తుంది. రక్త ప్రసరణ శరీరంలో బాగా జరుగుతుంది. ఈ లోలాసనానికి డోలాసనం అనే పేరు కూడా ఉంది. ఇప్పుడు మీకు ఈ లోలాసనం చేసి చూపిస్తున్నాను, చూడండి.
ముందుగా పద్మాసనం వేసుకోవాలి. పద్మాసనంలో ఆసీనులు కావాలి. తర్వాత రెండు చేతులను నిటారుగా చాపి నేల మీద ఉంచాలి. శరీర భారాన్ని రెండు చేతుల మీదుగా మోస్తూ నిదానంగా శరీరాన్ని పైకి ఎత్తాలి. తమ శక్తి మేరకు శరీరాన్ని ముందుకు వెనకలకు ఊపవచ్చు. ఈ విధంగా ఊపడం వల్ల దీనికి లోలాసనం అనే పేరు ఉంది. పాత రోజుల్లో గోడ గడియారాన్ని లోలకం ఉండేది. ఈ విధంగా దాన్ని బట్టి లోలాసనం అనే పేరు ఉంది.